వర్షాకాలంలో ఎక్కువగా ఎలక్ట్రికల్ యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో అయితే సుమారుగా చూసుకుంటే ఈ 3-4 నెలల నుంచి అయితే మాత్రం ఎక్కువగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే జనవరి నుంచి నేటి వరకు కూడా చూసుకున్న సుమారుగా ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించి 14 వరకు చనిపోవడం అయితే జరిగిన పరిస్థితి కనిపించింది. ఈరోజు ప్రధానంగా చూసుకుంటే అసలు ఇదంతా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో అయితే మాత్రం ఏం జరుగుతుంది, ప్రధానంగా ఇటువంటి మరణాలు సంభవించకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారని మనతో పాటు మాట్లాడడానికి ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి ఎస్సీ లక్ష్మణరావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈరోజు చూసుకుంటే ఈ విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి జనవరి నుంచి ఈ స్టిల్ నో ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా సుమారుగా 14 మంది వరకు అయితే చనిపోయే పరిస్థితి కనిపించింది. అలాగే మూగజీవులు కూడా ఎన్నో చనిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈ లోపాలు అనేవి ఎందుకు తలెత్తున్నాయి ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క యాక్సిడెంట్స్ ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఇవన్నీ కూడాను మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క వర్షాకాలం టైంలో అయితే మనకి సంభవించే ఈ గాలులు కానీ వర్షాలు కానీ వాటి వల్ల ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఏదైతే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి 11 kV network, LT network, transformers ఇవన్నీ కూడా తడిసి అక్కడ ఉన్నటువంటి అక్కడున్న పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్న సాయిల్ని బట్టి ఇవి మా యొక్క టెక్నికల్గా కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. అయితే మరి ముఖ్యంగా మేము మాకున్నటువంటి టెక్నికల్ దీని ప్రకారం చూసినట్లయితే 11 kV lines అన్నీ కూడా మనకి ఎప్పుడైతే గ్రౌండ్ మీద పడుతుందో ఆ లైన్ ఇమీడియట్గా మా సబ్స్టేషన్లో దానికి సంబంధించినటువంటి బ్రేకర్ ఉంటుంది. ఆ బ్రేకర్ ట్రిప్ అయిపోతుంది. ట్రిప్ అయిపోయి పవర్ ఆఫ్ అయిపోవడం జరుగుతుంది. అది LT line అనుకోండి, అంటే 440 వోల్ట్స్ లైన్ అనుకోండి. ఆ 440 వోల్ట్స్ లైన్కి ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఫ్యూజెస్ ఉంటాయి. కానీ ఇవి మనకి ఏంటంటే ఎప్పుడైతే ఫాల్ట్ వచ్చి ఆ యొక్క కండక్టర్ కట్ అవుతుందో, కట్ అయినప్పుడు అక్కడ ఉన్నటువంటి అక్కడ నేల మీద సరిగ్గా పడకపోవడం, చెట్టు కొమ్మల మీద ఉండడం, భూమి మీద పూర్తిగా తాకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఫ్యూజు పోవడం జరగదు. అలాంటి సందర్భంలో మరి ఎవరైతే ఈ యొక్క రైతులు కావచ్చు, లేకపోతే పబ్లిక్, జనరల్ పబ్లిక్ కావచ్చు, వారి యొక్క ఈ దినదిన కార్యక్రమాల్లో భాగంగా వెళ్ళే క్రమంలో వాళ్ళు చూసి చూడకుండా కొన్ని సందర్భాల్లో వాటిని తాకడం జరుగుతూ ఉంది. కొంతమంది అయితే ఒకరు తాకిన తర్వాత వాళ్ళని రక్షించే క్రమంలో వాళ్ళకి తెలిసి తెలియకుండా వారిని తాకి ఆల్రెడీ ఎలక్ట్రిక్యూట్ అయిన వాళ్ళ మీద వీళ్ళు మళ్ళీ చేతులు వేయడం కానీ, లేకపోతే ఏదైనా తడి కర్ర పట్టుకుని వాళ్ళని చేయటం వల్ల వీరికి కూడా షాక్ గురయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మేము మరి ముఖ్యంగా మా తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలనలు చేసి ఈ యొక్క యాక్సిడెంట్లని నివారించడానికి తగు చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఇప్పటికే చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. ఈ సెక్షన్ లెవెల్లో కావచ్చు, తర్వాత పబ్లిక్ కూడా ఏ రకంగా అవేర్నెస్ ఇస్తున్నామంటే మా యొక్క మేనేజ్మెంట్ APEPDCL management ప్రతి నెల కూడా 2వ తారీఖున ఎలక్ట్రిసిటీ సేఫ్టీ డే అని చెప్పి నిర్వర్తించమని చెప్పి మాకు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రతి సెక్షన్ ఆఫీస్లో, సబ్ స్టేషన్స్లో కూడా ఎలక్ట్రికల్ సేఫ్టీ డే చేయడం జరుగుతుంది. ఆ యొక్క ఎలక్ట్రికల్ భద్రతా ప్రమాణాలను పాటించడానికి ఏ రకమైన కార్యక్రమాలు చేయాలి, ఫీల్డ్ లెవెల్లో ఏ రకంగా స్టాఫ్ భద్రతతో పనిచేయాలి, పబ్లిక్ ఏ రకంగా వీటిని పాటిస్తూ వారి యొక్క దినదిన కార్యక్రమాలు చేసుకోవాలనేది అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తున్నాం. దీనికి డిపార్ట్మెంట్ ఒక్కటే కాదు బాధ్యత వహించాల్సింది. ఎందుకంటే మేము చూసినట్లయితే వాస్తవమే ఈ మధ్య కాలంలో చనిపోయిన కొన్ని ఇవి పరిశీలిస్తే, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ని పరిశీలిస్తే అక్కడ కొంత పబ్లిక్ అజాగ్రత్త కూడా కనబడింది. ఎందుకంటే కొంతమంది పని చేసేటప్పుడు లైన్ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి మేస్త్రీలు కానీ పని వాళ్ళు కానీ దాన్ని చూడకుండా అక్కడ ఉన్న లైన్ని తాకడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఈ ఐరన్ ఊసలు ఉంటాయో ఐరన్ ఊసలను తీసుకెళ్లే క్రమంలో తాకడం వల్ల ప్రమాదం సంభవించాయి. కొన్ని సందర్భాల్లో టెంట్ వేసేటప్పుడు ఆ టెంట్ తాలూకా పోస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పోస్ట్ని తీసుకెళ్లేటప్పుడు ఆ యొక్క లైన్లు తాకడం వల్ల జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి విద్యుత్ లైన్లను, విద్యుత్ పరికరాలని, అక్కడ ఉన్నటువంటి విద్యుత్ ఏదైతే ఎక్విప్మెంట్, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ఉంటుందో, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ అలాంటివన్నిటి కూడా చూడకుండా వాటిని గమనించకుండా వెళ్ళి వారి యొక్క పనులను చేయటం వల్ల ప్రమాదాలు సంభవించాయి. రీసెంట్గా చూస్తే డి తాళవలసలో అక్కడ ఒక పాప, తర్వాత వాళ్ళ ఫాదరు ఆవిడని రక్షించబోయే ఆయన, ఇద్దరు కూడా చనిపోయిన పరిస్థితి కనబడింది. అక్కడ చూస్తే అక్కడ ఎప్పుడో వేసిన ఎల్టీ లైన్ ఉంది. ఆ ఇల్లు కూడా పాత ఇల్లు, ఎప్పటి నుంచో ఉన్న ఇల్లే. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు రాత్రి వర్షం పడడం వల్ల ఆ డాబా పైన ఆరేసిన చీర ఎల్టీ లైన్కి టచ్ అయ్యి ఆ యొక్క టచ్ అయిన చీరని ఆవిడ చూసుకోకుండా తాకడం వల్ల జరిగిందని ప్రాథమికంగా మాకు తెలియవచ్చింది. అంటే ఇవన్నీ కూడా ఏంటి గమనించాల్సింది ఏంటంటే మనం మన అక్కడ ఉన్నటువంటి లైన్లను కానీ, విద్యుత్ పరికరాలను కానీ, ఆ యొక్క ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కంపల్సరీగా ప్రజలు గమనించి వారి యొక్క పనులను చేసుకోవాలి. మరి ఇళ్లలో చూసినట్లయితే ఇంట్లో పరికరాలను కూడా మనం పరిశీలించినట్లయితే ఈ మధ్య కాలంలో ఈ యొక్క ఇంట్లో స్విచ్చెస్ వేస్తూ, తడి చేతులతో స్విచ్చెస్ వేస్తూ ఈరోజు కూడా మనం చూసాం సోషల్ మీడియాలో స్విచ్ వేస్తూ చిన్న పాప చనిపోవడం జరిగింది తెలంగాణలో. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అక్కడ ఎవరైతే తల్లిదండ్రులు కావచ్చు, పెద్దలు కావచ్చు, వాళ్ళు గమనించకపోవడం వల్ల పిల్లలు వాళ్ళకి తెలిసి తెలియకుండా తాకిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసినట్లయితే పూర్తిగా ప్రజలు డిపార్ట్మెంట్కి ఎంత బాధ్యత ఉంటుందో ప్రజలు కూడా అంతే బాధ్యతతో చేసినట్లయితే డెఫినెట్గా ఈ యొక్క ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ని తగ్గించడానికి వీలుంటుంది. దీనికి అనుగుణంగానే మనం ఈ యొక్క పాంప్లెట్స్ని కానీ పోస్టర్స్ని కానీ అన్ని చోట్ల మనం పెట్టడం జరిగింది. సో మరింత జాగ్రత్తతో మా యొక్క సిబ్బందికి అయితే ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ యాక్సిడెంట్లు జరిగినా కూడా, మీరు మొన్న మెంటాడ్లో జరిగిన యాక్సిడెంట్కి సంబంధించి అయితే డిపార్ట్మెంట్ పరంగా కూడా ఎంక్వైరీ చేసి యాక్సిడెంట్ జరిగిన దానికి ఎంక్వైరీ జరిపించి దాని మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి పనిష్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఎక్కడా కూడా నిర్లక్ష్యం ఉంటే డెఫినెట్గా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అయితే యాక్షన్ ఉంటుంది. At the same time public అయితే మాత్రం దీని మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య జరుగుతున్న ఈ యొక్క ప్రమాదాలన్నీ కూడా కొంత పబ్లిక్ జాగ్రత్తగా ఉండకపోవడం వల్ల కూడా జరుగుతున్నాయి. కాబట్టి దాన్ని కూడా గమనించి వారి యొక్క పనులను చేసుకోవాలని నా యొక్క విజ్ఞప్తి.
అంటే ప్రధానంగా ఒకటే సార్, ఈరోజు పూర్వకాలంలో కట్టినటువంటి ఇల్లు అయితే ఉంటుండే, ఆ ఇంటి పై నుంచి అయితే మళ్ళీ వైర్లు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మళ్ళీ ఆ వైర్లు ఆ విధంగా వెళ్లకుండా మరి సైడ్ నుంచి చేసే ప్రయత్నం అయితే చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ప్రజల నుంచి వస్తున్నటువంటి విన్నపాలు అవి. దాని పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
అంటే మనకి ఇంతకుముందు వేసిన లైన్లు ఏవైతే ఉన్నాయో ఆ లైన్లన్నీ కూడా మనకి ఇంతకుముందు అవన్నీ కూడా ఓపెన్ సైట్స్ ఉండొచ్చు అంతకుముందు వేసే క్రమంలో. వేరే ఈరోజు ఏంటంటే ఈ జనాభా పెరుగుతున్న క్రమంలో ఇల్లు కట్టుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే వారి అవసరాల నిమిత్తం ఇల్లు నిర్మించుకోవడం అనేది అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవడం జరుగుతూ ఉంది. కట్టుకునే క్రమంలో ఏదైతే లైన్ ఉందో లైన్ని ముందుగా మనం ఏదైతే అక్కడ ఉన్నటువంటి అవసరాల దృష్ట్యా లైన్ని షిఫ్ట్ చేసుకున్నట్లయితే ఇది డిపాజిట్ కాంట్రిబ్యూటరీ వర్క్స్లోకి వస్తుంది. కంపల్సరీగా దానికి సంబంధించి అయితే డిపార్ట్మెంట్కి ఏదైతే రుసుము చెల్లించాల్సి ఉందో దాన్ని వారి యొక్క సచివాలయంలో, గ్రామ వార్డు సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే దాన్ని పరిశీలించి రైట్ ఆఫ్ వే ఉంటే డెఫినెట్గా వారి యొక్క షిఫ్టింగ్లు మనం చేసిన తర్వాత వాళ్ళ గృహాలు నిర్మించుకున్నట్లయితే ఈ యొక్క ప్రమాదాలను కూడా మనం నివారించవచ్చు. వేరేజ్ కంపల్సరీగా దీన్ని చెయ్యాలి అంటే మాత్రం డిపార్ట్మెంట్కి కంపల్సరీగా ఎవరో ఒకరు పేమెంట్ చేయాలి. ఇది ఒక డిపాజిట్, ఎందుకంటే ఒకరికి ఇండివిజువల్గా బెనిఫిట్ వస్తుంది కాబట్టి డెఫినెట్గా అది డిపాజిట్ కాంట్రిబ్యూషన్ వర్క్స్లోకి వస్తుంది.
అంటే మీరు డిపాజిట్ కాంట్రవర్షన్ వర్క్ అని చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే పేదలైతే కట్టలేని పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఆ ఇంటిపై నుంచి వెళ్తుంటుంది, అలా క్రమేణా ప్రతిసారి కూడా ఇంటిపైకి వెళ్తుంటారు, లేదంటే ఆ సైడ్ నుంచి వైర్లు ఉంటుండే, ఆ పిల్లలు ఆడుకోవచ్చు, లేదంటే పెద్దవాళ్ళైనా వెళ్ళొచ్చు. అనుకోకుండా అకస్మాత్తుగా అటు మీద చేయవచ్చు. చూసుకుంటే ఈరోజు ఇప్పుడే చెప్పారు డీ తాళ్ళ వలసలో సేమ్ ప్రమాదం, అటువంటి ఘటనలు జరగకుండా ఉంటాయి కదా, దానికి ఏదైనా ఆల్టర్నేటివ్ చూడొచ్చు కదా.
ఆల్టర్నేట్ చూడటానికంటే డిపార్ట్మెంట్కి అంటూ ఒక ప్రొసీజర్ ఉంటుందండి. ఆ ప్రొసీజర్లోనే మేము పనిచేయాలి. సో ఇందుకి ఒక ఇదేంటంటే మనకి ఎంపీ ల్యాడ్స్ అని రీసెంట్గా కూడా మనకి నెల్లిమర్ల జర్జాపేటలో కూడా గౌరవ ఎంపీ గారు అప్పుడు ఎంపీ నిధులతో దానికి సంబంధించి కూడా ప్రపోజల్ ఇక్కడ ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారి ద్వారా దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఆ యొక్క పనిని కూడా మనం చేసాం. ఈ రకంగా గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒక అవకాశం ఉన్నట్లయితే, గవర్నమెంట్ నుంచి ఒక అవకాశం ఉన్నట్లయితే పేదవాళ్ళు ఆ యొక్క సంబంధిత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అప్రోచ్ అయ్యి వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ ఇస్తే డెఫినెట్గా ఆ రకంగా కూడా సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఎవరో ఒకరైతే మాత్రం డిపార్ట్మెంట్కి కంపల్సరీగా ఈ డిపాజిట్ వర్క్స్లో మాత్రం కంపల్సరీగా ఈ అమౌంట్ కడితే తప్ప డిపార్ట్మెంటు అది చేయటానికి వీలు కలగదు.
ఓకే సార్, ఇంకోటి సార్, ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే ఈ ఎలక్ట్రికల్ షాక్ వల్ల అయితే మాత్రం యాక్సిడెంటల్ డెత్ జరుగుతుందో ఆ కుటుంబానికి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తరఫున ఎటువంటి భరోసా కల్పిస్తున్నారు?
మనకి ఆనరబుల్ ఏపీఆర్సీ ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో ఆ ఉత్తర్వుల ప్రకారంగా ఒక పర్సన్కి 5 lakhs చొప్పున కాంపెన్సేషన్, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ చూసినట్లయితే మనం సుమారుగా ఈ యొక్క గత 4 సంవత్సరాల్లో ఇప్పటి వరకు 1.55 కోట్లు అంటే 1,55,00,000 వరకు మనం ఆల్రెడీ పే చేస్తున్నాం. సో అది కూడా వాళ్ళ ఎలిజిబిలిటీ ఎలా ఉంటుందంటే వాళ్ళు కంపల్సరీగా వాళ్ళకి సంబంధించినటువంటి ఈ యొక్క ఎఫ్ఐఆర్ కాపీ, తర్వాత post mortem report, legal heir report ఇవన్నీ కూడా వాళ్ళు సంబంధిత సెక్షన్ ఆఫీస్కి ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన ప్రాసెస్ మనం చేసి కార్పొరేట్ ఆఫీస్ లెవెల్లో దాన్ని శాంక్షన్ అయిన తర్వాత ఈ యొక్క కాంపెన్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎలాగో మాకు ఆనరబుల్ ఏపీఆర్సీ ఉత్తర్వుల ప్రకారంగానే మనం చేస్తున్నాం. ఇక మీదట కూడా ఏ వచ్చినా కూడా చేయటానికి డిపార్ట్మెంట్కి అది వెసులుబాటు ఉంది.
Okay sir, thank you. So ఒకటే చెప్తున్నారు, ఏదైతే డిపార్ట్మెంట్ తాలూకు ఏదైతే వర్క్ ఉంటుందో వర్క్ అయితే కంపల్సరీ పే చేయవలసి ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఎలక్ట్రికల్ షాక్ వల్ల అయితే మాత్రం మరణించిన కుటుంబాలకైతే మాత్రం ఎక్స్గ్రేషియాతో పాటు వాళ్ళని ఆదుకునే పరిస్థితి కూడా ఆల్రెడీ ఎప్పటికే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితే చేపట్టిందని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ప్రధానంగా ఒకటే చెప్తున్నారు, జనవరి నుంచి ఇప్పుడు స్టిల్ ఈ రోజు వరకు సుమారుగా ఈ 7 మంత్స్లో కూడా ఈ 14 మరణాలు అయితే చెందారు. ఈ దీని పట్ల అయితే మాత్రం ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. డిపార్ట్మెంట్కి ఎంత బాధ్యత అయితే ఉంటుందో సాధారణ ప్రజలకు కూడా అంతే బాధ్యతగా ప్రతి ఒక్కరుగా వ్యవహరించైతే మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నాయుడుతో రాజ.